AP మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత కొడాలి నానికి గుండెపోటు రావడంతో కుటుంబ సభ్యులు ఆయన్ను వెంటనే హాస్పిటల్కు తరలించారు. హైదరాబాదులోని ఉన్న కొడాలి నాని ఇవాళ తెల్లవారుజామున తీవ్ర అస్తవ్యస్తకు లోనయ్యారు. గుండెలో నొప్పితో ఆయన బాధపడడంతో హైదరాబాద్ సిటీలోని గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్కు ఆయన్ను హుటాహుటిన తరలించారు. ఇక వైద్యులు ఆయనకు ఐసీయూలో చికిత్స అందిస్తూ ఉన్నారు. కొడాలి నానికి గుండెపోటు విషయం తెలిసిన వెంటనే వైసీపీ అభిమానులు ఆందోళనకు గురయ్యారు. హైదరాబాదులో ఉన్న కొందరు కార్యకర్తలు, నేతలు ఏఐజీ హాస్పిటల్కు చేరుకొని కొడాలి నాని ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. కుటుంబ సభ్యులతో డాక్టర్లు కూడా మాట్లాడారు. కొడాలి నాని ఆరోగ్య పరిస్థితిపై ఏఐజీ హాస్పిటల్ డాక్టర్లు స్పందించారు. కొడాలి నాని గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్నారని, ఆయనకు చికిత్స అందిస్తున్నామని వారు తెలపడం జరిగింది. గుండెపోటు అని మాత్రం వైద్యులు నిర్ధారించకపోవడం గమనార్హం. కొడాలి నాని ఆరోగ్యంపై కొన్నాళ్లుగా సోషల్ మీడియాలో ప్రత్యర్థులు పోస్టులు పెడుతున్న సంగతి తెలిసిందే. కొడాలి నానికి క్యాన్సర్ సోకిందని రాజకీయ ప్రత్యర్థులు, ప్రత్యర్థి పార్టీల కార్యకర్తలు కొన్ని నెలల క్రితమే పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ తర్వాత క్యాన్సర్ కాదని అంత బట్టని రోగంతో కొడాలి నాని ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని కూడా ప్రత్యర్థులు సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. కొడాలి నాని రెగ్యులర్ చెకప్ చేయించుకొని రాజకీయంగా యాక్టివ్ కావడంతో అవన్నీ పుకార్లని తేలిపోయాయి. అయితే కొడాలి నాని గుండెపోటు వార్తలో మాత్రం కొంత నిజం ఉందని, అయితే అది గుండెపోటు కాకపోవచ్చని, గ్యాస్ట్రిక్ సమస్య కారణం ఛాతీలో నొప్పి వచ్చి హాస్పిటల్లో చేరారని ఆయన సన్నిహిత వర్గాలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క విషయం తెలియడంతో ఇటు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అలాగే సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు కూడా ఏఐజీ హాస్పిటల్కు చేరుకొని కొడాలి నానిని పరామర్శిస్తున్న కొన్ని విజువల్స్ నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా AP deputy CM power star Pawan Kalyan కూడా ఏఐజీ హాస్పిటల్కు చేరుకొని ప్రత్యేకంగా కొడాలి నానిని కలిసి తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్కు చేరుకొని కొడాలి నానిని పరామర్శించి అలాగే తన కుటుంబ సభ్యులతో మాట్లాడినట్టు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.